ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫల శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. ఫలాల ప్రకారం ఒక స్త్రీ వల్ల మీరు అనుకున్నది సాధిస్తారు. అయితే ఏ స్త్రీ కారణంగా మీరు అనుకున్నది సాధిస్తారు, ఎటువంటి రంగాల్లో మీరు విజయాన్ని సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి మీ యొక్క వృత్తిరీత్యా ఒక అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఆ అవకాశం కోసం ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అయితే అనుకోకుండా మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ కారణంగా మీరు అనుకున్నది సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవటంలో తన యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా లభించబోతున్నాయి. తన యొక్క గైడెన్స్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మీ యొక్క తల్లి కావచ్చు, లేదా తోబుట్టువు కావచ్చు, పురుషుల విషయంలో భాగస్వామి కూడా కావచ్చు, లేదా వదిన, మరదలు ఇలా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ కారణంగా అద్భుతమైన అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకుంటారు. అనుకున్నది సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క లక్ష్యాన్ని మీరు రీచ్ కాగలుగుతారు. ఇక మిగిలిన అంశాలు చూస్తే సింహరాశికి చెందిన ఉద్యోగస్తులకి ఈరోజు కొంత ప్రతికూలత కనిపిస్తుంది. మీరు చెయ్యని తప్పు మీపైన ఒక ఆరోపణగా మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు మీపైన కుట్రపూరితమైన చర్యకు పాల్పడి ఈ విధంగా పది మందిలో మిమ్మల్ని అవమానించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. శివారాధన చేసుకోండి. ఈ ప్రమాదం నుండి మీరు బయటపడతారు. అలాగే ఈ యొక్క సింహరాశికి చెందిన వ్యక్తులు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారంలో కొన్ని సవాళ్లు ఉంటాయి. వినియోగదారులతో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. వ్యాపారం మాత్రం సజావుగా సాగిపోతుంది. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారికి అవకాశం వారి ముందుకు రాబోతుంది. ఈరోజు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడపబోతున్నారు. కొంతమంది స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్లే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అపరిచిత వ్యక్తుల వల్ల మోసం జరిగే ప్రమాదం ఉంది. ముఖ్యంగా ట్రైన్లలో ప్రయాణం చేసేవారు, రాత్రి సమయాల్లో ప్రయాణం చేసేవారు ఈ విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం అనేది ఈ యొక్క సింహరాశి వ్యక్తులకి ఉండబోతోంది. శివారాధనతో పాటు విష్ణు భగవానుణ్ణి ఆరాధించండి. సూర్యారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.